మూడో విషయం, మీరు ఎప్పుడైనా మొక్కజొన్నలు వచ్చినప్పుడు మొక్కజొన్నలు వచ్చినప్పుడు ఒడ్లు వచ్చినప్పుడు మనం ఏదన్నా రోడ్డుకు పోతే ఆ రోడ్డు సగం ఒడ్లు ఆరబోసి ఉంటాయి, రాళ్ళు పెట్టుంటాయి. మన అక్క మన అన్న దాన్ని అక్కడ కూర్చొని ఉంటారు ఆ వడ్ల కాడ. అరే ఈ దేశంలో వడ్లు పండిస్తున్నాం మనం, మిర్చి పండిస్తున్నాం మనం, మొక్కజొన్నలు పండిస్తున్నాం మనం. ఒక్కొక్క గ్రామంలో పదివేల ఎకరాలు పదిహేను వేల ఎకరాలు భూములు ఉన్నాయే, సర్కారు భూములు ఉన్నాయి కదా. భారతీయ కిసాన్ సంఘ్ అడుగుతా ఉంది, ఐదు ఎకరాలు పది ఎకరాలు మీరు కాంక్రీట్ కళ్ళం మాకు ఇస్తే, మా గ్రామంలో ఇస్తే మేము మా వచ్చినప్పుడు అరబోసుకుంటాం. దాని మీద టక్కున వానొస్తే దాన్ని టర్పైన్తో కవర్ చేయొచ్చు. ఒక కాంక్రీట్ లెవెల్ ఉన్నప్పుడు టర్పైన్తో కవర్ చేయొచ్చు. ఎక్కడైనా నీళ్లు పడితే కూడా వెంటనే వెళ్ళిపోతాయి, పంట నష్టం జరగదు. కాబట్టి ప్రతి గ్రామానికి ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఎంత వీలైతే అంత అక్కడ ఉన్నటువంటి సేద్యాన్ని బట్టి కాంక్రీట్ కల్లాలు మాకు కావాలా.